అంటే ఇప్పుడు ఈ యొక్క సంస్థ ఏదైతే బాబా ఆయన పెట్టారన్నారో, అంటే అది అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? అంటే ఇక్కడ భారతదేశం దాకా రావడానికి ముందు అసలు ఎక్కడ స్టార్ట్ అయింది? ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి?
మన భారతదేశంలోనే సింధ్ హైదరాబాద్లో ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము మొదట్లో ప్రారంభమైంది.
సింధ్ ప్రావినెన్స్ అంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న
ఇప్పుడు విడిపోయింది, కానీ అప్పుడైతే భారతదేశంలో ఉన్నటువంటి సింధ్ హైదరాబాద్లోనే స్థాపించబడింది. తర్వాత అది విభజన అయిపోయిన తర్వాత భారతదేశంలో రాజస్థాన్లో ఉండే ఆరావళి పర్వతాలపైకి వచ్చి అక్కడ హెడ్ ఆఫీస్ ఏర్పరిచారన్నమాట.
మౌంట్ ఆబు.
మౌంట్ ఆబు, ఆరావళి పర్వతాలు.
అంటే ఇప్పుడు అక్కడ స్టార్ట్ అయినటువంటిది ఇప్పుడు శాఖోపశాఖలుగా ప్రపంచవ్యాప్తంగా కూడా యాక్చువల్గా విస్తరించింది. ఈ విస్తరించడం వెనకాల ఉన్నటువంటి అంటే ఉద్దేశం ఏంటి? అంటే బ్రహ్మకుమారి ఈశ్వరీయ ఈ విద్యాలయం ఏదైతే ఉందో దీంట్లో మీరు బోధించేటటువంటి ఆ తత్వం ఏంటి?
ఇక్కడ చెప్పేటువంటి ఆధ్యాత్మిక జ్ఞానము భగవద్గీత యొక్క సారమే. భగవద్గీతలో ఆత్మజ్ఞానము, పరమాత్మ పరిచయము, రాజయోగ సాధన, కర్మల రహస్యము, వీటన్నిటి గురించి ఉందండి.